ఈరోజు వచ్చేసరికి మా పత్తి చేను ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నిన్న సాయంత్రం అయితే మా ఊర్లో ఫుల్ వర్షం పడింది. వర్షం పడడం వల్ల పొలం పనులు చేయడానికి కొద్దిగా ఉంది. అలాగే పొలం గట్టిగా అవుతుందని పొలం పనులకు రాలేదు ఫ్రెండ్స్. అలా అని పొలాన్ని చూడడానికని ఇలా రావడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ విత్తనం వచ్చేసి బీటీ పత్తి విత్తనం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లో రైతు వారి వీడియోస్ అలాగే ఎద్దుల పొలం పనులు చేసేటప్పుడు వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. పోయిన సంవత్సరం కూడా పత్తి పెట్టడం జరిగింది. పోయిన సంవత్సరం దగ్గర దగ్గరగా 30 క్వింటాల పత్తి పండియడం జరిగింది ఫ్రెండ్స్, ఎకరన్నర మొత్తంలోన. ఈ సంవత్సరం కూడా పత్తి పెట్టడం జరిగింది. నిన్న ఇక్కడ సైడ్ అంతా నీళ్లు కట్టడం వల్ల కొద్దిగా తేమ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, దిగబడుతుంది కొద్దిగా. అక్కడక్కడ అలాగే నీళ్ళు ఇంకా పారుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లో మొదటిసారిగా వీడియో చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends. అలాగే ఇక్కడి వరకు పత్తి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడి వరకు ఇక్కడ వచ్చేసి వంకాయ ఫ్రెండ్స్, ఇది ఇంత 3000 మొక్క పెట్టుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా లైట్గా పూత వచ్చి రాక ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి కూడా ప్రమోట్ అవడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఫ్రెండ్స్. చూసే ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడి నుంచి అయితే మన లైవ్ స్ట్రీమ్ చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి.
దగ్గర దగ్గరగా ఒక 10 డేస్ అవుతుంది ఫ్రెండ్స్. పొలం పనులు ఎక్కువ ఉండడం వల్ల పొలం పనులు అయిపోవడము, కొద్దిగా పని ఉండి మా సిస్టర్ని చూడడానికి హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అందువల్ల ఇన్ని ఇన్ని దినాలు లైవ్ పెట్టడానికి వీలు కాలేదు ఫ్రెండ్స్. ఇక్కడ దగ్గర వంకాయ ఫ్రెండ్స్. ఇక్కడ సాలు వచ్చేసి మిరప నాటుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఒక సాలు ఫుల్లు మన ఇంట్లో తినడానికి కూరగాయల కోసం బయట ఎక్కడికి వెళ్ళి కొనుక్కోకుండా మన పొలంలోనే పండించనే తినే విధంగా చేసుకోవడం జరిగింది. చాలా రోజుల తర్వాత మా అయితే లైవ్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ బెండకాయ చెట్లు ఫ్రెండ్స్, బెండకాయలు. తర్వాత ఇక్కడ నుంచి మాత్రం మన ఇంటికి వాడుకోవడానికి ఎన్నైతే పండితే సరిపోతాయి అనుకుంటామో అన్ని మాత్రమే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఎక్కువ పెట్టుకోలేదు, ఇంటి వాడికి సరిపోయే విధంగా. ఇక్కడ నుంచి చిక్కుడుకాయ ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పోయిన సంవత్సరం మిరప పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఈ సంవత్సరం వచ్చేసి పత్తి నాటడం జరిగింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. మన ఛానల్లో వచ్చేసి వ్యవసాయం పనుల గురించి, అలాగే మనము ఎద్దులతో చేసే వ్యవసాయం ఫ్రెండ్స్ ఏదైనా కానీ అలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయడానికి ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి ప్రమోట్ అవడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఇన్ని రోజులు కొద్దిగా వర్క్ ఎక్కువ ఉండడం వల్ల లైవ్ పెట్టడానికి వీలు కాలేదు ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి వారానికి ఒక 3 days 2 days or live పెట్టడం జరుగుతుంది. మన లైవ్ స్ట్రీమ్ మనం చేసే పొలం పనులు, అలాగే మనం ఎద్దులతో చేసే పనుల గురించి, అలాగే ఏవైనా బుల్స్ సేలింగ్ పర్పస్ ఉంటే అలా పెడుతూ ఉంటాం ఫ్రెండ్స్ వీడియోస్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇంకా వాటర్ కూడా ఆరిపోలేదు. ఫుల్ వర్షం పడింది ఫ్రెండ్స్ నైట్ మాత్రం. తెల్లగా అయ్యే వరకు పడుతూనే ఉంది ఫ్రెండ్స్ వర్షం మాత్రం నాన్ స్టాప్గా. మేము వచ్చేసరికి పత్తి కలుపు కూలీలను పెట్టి పత్తి కలుపు కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అక్కడక్కడ మాత్రం ఉన్నాయి కలుపు మొక్కలు. చిన్నగా ఉంటాయి అప్పుడు కనిపించడం కోకున్నట్టు ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకేసారి పెద్దగా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పటికైతే ఈసారి ఎల్తరిస్తే మరి వాన భూమి కొద్దిగా ఆరితే తర్వాత పొలం పనులు చేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, పోయిన సంవత్సరం మిరప పెట్టడం వల్ల ఇలాంటి పుల్లలు పొలం పనులు చేసుకునేటప్పుడు చాలా ఇబ్బంది పెడతాయి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటికైతే ప్రస్తుతం ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ చెట్లు మాత్రం. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వీడియోస్ వచ్చేసి పొలం పనులు, అలాగే మందులు చల్లడం, మందులు కొట్టడం వీడియోస్ గురించి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మా పొలం గట్టున వేసుకున్న మామిడి చెట్టు ఫ్రెండ్స్ ఇదైతే.
పోయిన సంవత్సరం వేయడం జరిగి ఇప్పుడు వేసి 3 సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. మన పొలంలో మన ఎద్దులే కొరకడం వల్ల ఇలా తినేసింది ఫ్రెండ్స్. తినేసేసాయి ఎద్దలు. మా ఎద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్. పొలం ఇట్లా గట్టుకి విడించుకున్నప్పుడు చెట్టుని కొరికేయడం జరిగింది. లేకుంటే చెట్టు ఇంకా ఎత్తు పెరగాల్సింది మాట ఫ్రెండ్స్. పోయిన సంవత్సరం ఇక్కడ కనిపిస్తున్న పొలం, ఈ పొలం మొత్తం మిరప వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం కొద్దిగా బడ్జెట్ ప్రాబ్లం వల్ల పత్తి వేసుకోవడానికి మొగ్గు చూపడం జరిగింది ఫ్రెండ్స్ ఈ సంవత్సరం అయితే. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. మీరు ఎక్కడి నుంచి అయితే మన వీడియో చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా పత్తి చేను అయితే ప్రస్తుతానికి ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దగ్గర దగ్గరగా మా తాతలు వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు వయసు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చెట్టుకు వచ్చేసి దగ్గర దగ్గర 40, 45, 50 సంవత్సరాలు ఉంటుంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఈ చింత చెట్టు పూత దశలో ఉంది ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. మీ దగ్గర ఏవైనా ఫార్మింగ్ వీడియోస్ ఉంటే రైతులకు ఉపయోగపడే విధంగా ఏవైనా వీడియోస్ ఉంటే మన ఛానల్లో పెట్టాలనుకుంటే మాత్రం మన ఛానల్ వాట్సాప్ నెంబర్ 9398 ఫ్రెండ్స్ 10 61 59 ఈ నెంబర్కి పంపించాలనుకుంటే మాత్రం ఈ నెంబర్కి పంపించచ్చు ఫ్రెండ్స్. మరొకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, 9398 10 61 59 ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా పెట్టాలనుకుంటే వీడియోస్ మాత్రం. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా ప్రతి ఒక్కరికి. ఇవి వచ్చేసి మైక్రోస్ ఫింగర్స్ కోసం వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అయితే వాడడం లేదు. ఎండాకాలం వస్తే వేరుశనగ వేసిన పత్తి తొలగించి వేరుశనగ వేసినప్పటికి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేయడం లేదు ఈ సంవత్సరం. వాటర్ దీంట్లో ఈ కుండలేకి వచ్చేసి ఫిల్టర్ అయ్యి ఏదైనా చెత్త అలాంటిది దీంట్లో నిలబడిపోయి తర్వాత పైపులో నుంచి వాళ్ళు తిప్పితే అక్కడ ఉంది ఫ్రెండ్స్ వాళ్ళు తిప్పడం. ఇక్కడ ఎగరాలంటే ఇక్కడ తిప్పాలి, అక్కడ ఎగరాలంటే అక్కడ తిప్పకూడదు ఫ్రెండ్స్, అంతే, ఏం లేదు. ఏమంటే దాన్ని పరుచుకునేటప్పుడు మాత్రం కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, అంతకు మించి ఇంకా ఏం ప్రాబ్లం అయితే ఉండదు ఫ్రెండ్స్. 3 చెట్లు ఉండడం జరిగింది ఫ్రెండ్స్. చింత చెట్లు అయితే అది ఒకటి, ఇక్కడ కనిపిస్తున్నది ఒకటి, ఇక్కడది ఒకటి ఫ్రెండ్స్. 3 చెట్లు 3 రకాలు చెట్లు అన్నీ ఒకటైనా ఫ్రెండ్స్, కాయలోనే తేడా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకటి జంపు ఉంటుంది సార్. ఈ చెట్టు వచ్చేసి చింతకాయలు జంపు ఉండడం జరుగుతుంది. ఆ దుబ్బగుండే చెట్టు వచ్చేసి కాయలు జంపు ఉంటాయి, సైజు లావు ఉంటుంది ఫ్రెండ్స్. అవతల సైడ్ వచ్చేసి చాలా చిన్నగా ఉంటాయి ఫ్రెండ్స్ కాయలు మాత్రం. మొత్తానికి వచ్చేసి మా పొలాలు అయితే ఇలా ఎదుగుదల ఇలా ఉంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే వంకాయ చేను చూపించడం జరిగింది, పత్తి చేను ఇలా ఉంది ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే.
ఇక్కడ కొద్దిగా సౌడైనందువల్ల కొద్దిగా వాటర్ తీసుకోదు ఫ్రెండ్స్. తీసుకోవడం వల్ల చెట్లు ఎదుగుదల స్టాప్ అయింది ఫ్రెండ్స్. వాన స్టాప్ అయితే పొలాన్ని ఆరగెలికితే మాత్రం లేస్తుంది పైరు, లేకపోతే చెట్లలో ఎదుగుదల కనిపించదు ఫ్రెండ్స్ పెద్దగా. ఇక్కడ ఎక్కువ శాతం ఇక్కడ సైడ్ తీసినట్టు ఇక్కడ తీయలేం ఫ్రెండ్స్ పంట మాత్రం. చూడండి ఫ్రెండ్స్ ఎలా దిగబడుతుందో మొత్తం. ఫుల్ వర్షం పడడం వల్ల పొలం గుంటకలు దెంతలు పట్టి అంతా నీట్గా చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. పొలాలను మొత్తం వాటర్ బాగా తాగేయడం వల్ల పొలాల పరిస్థితి మాత్రం చాలా మొత్తం ఇలా దిగబడుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంతకుముందు ఒకసారి ఛానల్ పెట్టడం జరిగింది. ఆ ఛానల్ మానిటైజేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కంటెంట్ యూజ్డ్ అని వచ్చి ఛానల్ స్టాప్ అయిపోవడం జరిగింది ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ కొత్త ఛానల్ పెట్టుకొని రన్ చేయడం జరుగుతుంది ఇప్పటికైతే. ఇలా పైపులు పరుచుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పైపులు పరుచుకున్న తర్వాత ఇలా కుళాయిలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ కుళాయిలు స్ప్రింక్లర్లు కడ్డి చెక్కిచ్చి కడ్డికి దీన్ని పైప్కి ఒకటి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇలా పైప్కి వచ్చేసి హోల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. చిన్న హోల్స్. ఈ హోల్స్కి వచ్చేసి దీన్ని ఇలా పెట్టేసి ఇక్కడ ఒక స్టిక్ ఉంటుంది ఫ్రెండ్స్, దీనికి సపోర్ట్కి స్ప్రే చేస్తుంది ఫ్రెండ్స్ వాటర్ని మనం మోటార్ వేసుకున్నప్పుడు.
ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వర్షం పడడం వల్ల లాకు కిందికి దింపడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మనకంటే ముందు వేయడం జరిగింది ఫ్రెండ్స్ వంకాయ. అక్కడ సైడ్ మిరప, పోయిన సంవత్సరం పచ్చిమిరప పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం కూడా పచ్చిమిరప పెట్టడం జరిగింది మా అన్న. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే మన ఛానల్లో వీడియోస్ కంటెంట్ వచ్చేసి మనం చేసే పొలం పనులు, మందులు స్ప్రే చేయడం కానీ, మందులు కలుపుకునే విధానం కానీ, అలాగే గుంటకలు, దెంతెలు ఒక్కో చోట ఒక విధంగా పిలుస్తారు ఫ్రెండ్స్ గుంటకల్ని, దెంతల్ని. కానీ మా సైడ్ పిలిచే విధంగా నేను చెప్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి ప్రమోట్ అవడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్ మన ఛానల్. ఇప్పటికైతే మన చేనులు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. మేమైతే పశువుల మేత కోసం అయితే ఈ గ్రాస్ వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సంవత్సరానికి వచ్చేసి మాకు వేరుశనగ కట్టి ఉంటుంది ఫ్రెండ్స్ పశువులకు. కానీ మేత తక్కువ వస్తుంది అన్న ఉద్దేశంతో ఒక 10 సెంట్లు ఫ్రెండ్స్, 10 సెంట్ల విస్తీర్ణంలో ఇంత విస్తీర్ణంలో పశుగ్రాసం వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు పశువులు ఇడిచి మేపుతున్నాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎదిగే కొద్దీ పశువులు వర్షాకాలం రావడం వల్ల బయటికి తోలుకొని పోతాం ఫ్రెండ్స్. చెరువు ఉంది మాకు, చెరువుకి అల్లా తోలుకొని వెళ్ళి పశువులను మేపుకోవడం జరుగుతుంది. దగ్గర దగ్గరగా 5 ఫీట్ 6 ఫీట్ వరకు పెరుగుతుంది ఫ్రెండ్స్ గ్రాస్ అయితే. మేము పోయిన సంవత్సరం కోసా కట్టి కోత తెలుస్తుంది. ఈ సంవత్సరం అయితే ఎరువులు అయితే ఏమి వేయలేదు గడ్డికైతే. ఈ గ్రాస్ అయితే నాకైతే చాలా వరకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. పశువులు ఉన్నాయి కాబట్టి అక్కడ కట్టేసింది చూడండి ఫ్రెండ్స్ బర్రెలు. అక్కడ ఒక దూడ, ఒక పెద్ద అమ్మగొడ్డు ఉంది ఫ్రెండ్స్, బర్రెగొడ్డు. అలాగే 2 ఎద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇప్పటికైతే గ్రాస్ వేసుకోవడం జరిగింది. ఎదుగుదల కానీ మనకి మేతకు కానీ అన్ని విధాలకి బాగుంది ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా పొలం చుట్టూ టూర్ వేయడం జరిగింది. మొత్తం వీడియో తీసేసరికి ఈ టైం అయింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలనేది ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. పొలం గట్టున వేసుకున్న మునగ చెట్టు ఫ్రెండ్స్. పొలం గట్టున వేసుకున్నాం ఫ్రెండ్స్ చెట్టు వచ్చేది మునగ చెట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో లైవ్ స్ట్రీమ్ ఎండ్ చేస్తున్నా. ఇంతసేపు చూసి మన చూసిన వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్లకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే ఇలా ఇప్పుడు ఎలా సపోర్ట్ చేస్తున్నారో ముందు ముందు ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇట్లు మీ రైతు బిడ్డ ఫ్రెండ్స్, హనుమంతు. నా పేరు వచ్చేసి హనుమంత్ ఫ్రెండ్స్. మాది వచ్చేసి పత్తికొండ మండలం, కర్నూలు డిస్టిక్, కొత్తపల్లి గ్రామం ఫ్రెండ్స్. ఇంతటితో లైవ్ ఎండ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి, మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ప్రతి ఒక్కరికి.